చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం గుడిపల్లి మండలం గుండ్ల సగరం గ్రామానికి చెందిన మునిరాజ మీడియాతో మాట్లాడుతూ తనకు గుండ్ల సగరంలో 2013లో 8 సెంట్ల భూమిని కొనుగోలు చేశానని అన్నారు. కానీ ఆ భూమిని నేడు కొందరు ఆక్రమించుకోవడానికి ప్రయత్నిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. 6 నెలల ముందు గుడిపల్లి మండలానికి చెందిన తహసీల్దార్ సమక్షంలో సర్వే నిర్వహించి తన పత్రాలలో ఎటువంటి లోపాలు లేవని ఆయన తెలియజేసినట్లుగా తెలిపారు. కానీ నేడు పక్కన ఉన్న భూమికి సంబంధించిన వ్యక్తి డబ్బు మరియు పలుకుబడి సహాయంతో ఆక్రమించుకోవడానికి వస్తున్నాడని, అదేవిధంగా పోలీసుల ద్వారా అతనికి ఒత్తిడి తీసుకొస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమస్యపై సంబంధిత అధికారులు పర్యవేక్షించి సహాయం చేయాలని వారు కోరారు.
ఇది కూడా 6 సెంట్లు. సాయంత్రం ఒక పని, ఒక గంట, ఒక గంటకి ముందే.
నాది కుప్పము గుండ్లసాగరం గ్రామంలో 8 సెంట్ల భూమి తీసినాను. పక్క భూమి వాడు దుడ్లు బలంతో నన్ను నానా హింస పెడతా ఉన్నాడు. తగిన అధికారులు వచ్చి నాకు తగిన న్యాయం చేయాలనేసి కోరుకుంటాను సార్. 2013లో భూమి కొన్నాను నేను. ఇంతవరకు నాకు న్యాయమే జరగలేదు సార్. 2013 ఇంకా నేను న్యాయం కోసం 4 కితాలు సర్వే చేయించినాను. తగిన అధికారులు వచ్చి, ఎంఆర్ఓ వచ్చేసి నాకు సర్వే చేసి జాగ్రత్త చూపించినారు. షెడ్ కడతామని కడతామంటే వచ్చి పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి నన్ను నానా హింసలు పెడతా ఉన్నారు సార్. తగిన న్యాయం చేసి నాకు న్యాయం చేయాలని కోరుతాను. సర్వే చేసి నాకు ఈ క్లచ్ ఇచ్చినారు. 1B అడంగలు నా పైనే ఉంది. 1B అడంగలు నా పైనే ఉంది. దౌర్జన్యంగా వచ్చి నాకు పని చేయకూడదని ఎప్పుడు చూసినా ఊరు జనాలు సర్పంచులు పెట్టుకొని నానా హింసలు పెడతా ఉన్నారు సార్. పై కోరుకుంటాను. సర్వే నంబరు గుండ్లసాగరం గ్రామం, సర్వే నంబరు 28లో 4, ఖాతా నంబరు 464. దీంట్లో సర్వే ఇచ్చిన ప్రకారం నేను కట్టుకుంటా ఉన్నాను. గుండ్లసాగరం గ్రామంలో సుబ్రహ్మణ్య అనే వ్యక్తి నేను పని చేసుకునే కిడకుండా చాలా హింస పెడతా ఉన్నారు సార్. భూమాడు నానా హింస పెడతా ఉన్నారు. నాకు 8 సెంట్లు నాకు సెట్ ఉంది. నా భూమిలో నేను కట్టుకుంటా ఉంటే పక్క భూమివాడు డబ్బుల అహంకారంతో నన్ను చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు సార్.
కాబట్టి
న్యాయం చేయాలని కోరుకుంటా ఉన్నాను. అధికారులు వచ్చి నాకు న్యాయం చేయాలని కోరుకుంటాను.